అందరికీ నమస్తే. నేను మీ జర్నలిస్ట్ దేవసేన, 99 TV news. గత కాలంలో కొంతకాలంగా, అంటే కొన్ని సంవత్సరాలుగా వెంగళరావు నగర్ కాలనీలో, ఒకప్పుడు దాని పేరు జొన్నల బోర్డు, 110 సంవత్సరాల నుంచి అక్కడ మా తాతగారు, మా నాయనమ్మ అంటే వెంకయ్య సన్నపు రామయ్య, ముత్తమ్మ అక్కడే నివాసం ఉన్నారు. అక్కడ రాళ్ళు చెట్లు కొట్టుకొని తర్వాత కూరగాయలు పండించుకొని నివాసం ఉండేవాళ్ళు. కొంతకాలానికి వాళ్ళు చనిపోవడం జరిగింది. అదే ప్రాంతంలో మా నాన్నగారు అబ్రహం గారు వచ్చారు, వచ్చి అక్కడే ఉన్నారు. దాని తర్వాత మేము అక్కడ జన్మించడం జరిగింది. అయితే ఏంటంటే 1923 నుండి మేము అక్కడ రాజా లక్ష్మణరావు జాగీర్దార్ దగ్గర మా తాతగారు 5 ఎకరాలు కొనడం జరిగింది. నేను చూపించే పేపర్ అదే అండి. దీంట్లో వెంకయ్య 5 ఎకరాలు రాళ్ళు చెట్లు గుట్టలు ఉన్నాయి, రాళ్ళు చెట్లు గుట్టలు ఉన్నాయి, నీ సొంత డబ్బులతో నువ్వు చేసుకోగలుగుతావా అంటే అవును చేసుకుంటానయ్యా అన్నాడు. అన్నప్పుడు సరే అని వాళ్ళు ఇచ్చారు. ఫస్ట్ అలాట్మెంట్ ఇచ్చారండి. ఫస్ట్ 5 ఇయర్స్ అలాట్మెంట్ ఇచ్చిన తర్వాత 20 ఇయర్స్ నువ్వు పన్ను కట్టుకోవాలని అడిగారు. అడిగితే నేను కట్టుకుంటాను సార్ అన్నాడు. అన్నాక 20 ఏళ్ళు పన్ను కట్టాడు. పన్ను కట్టిన తర్వాత ఆ వాళ్ళది ఏదైతే జాగీర్దార్ ఆ రోజుల్లో పరిపాలించాడో ఆ టైంలో మీరు పుట్టలేదు, మేము పుట్టలేదు. ఇది 110 ఏళ్ల స్టోరీ చెప్తున్నాండి. అయితే వాస్తవం ఇది. అయితే అప్పుడు ఏం జరిగిందంటే, వెంకయ్య ఇందులో రాళ్ళు చెట్లు గుట్టలు ఉన్నాయి, నువ్వు చేసుకున్నావు, బాగానే ఉంది, నీకు అలాట్మెంట్ ఇచ్చాను, మళ్ళీ పన్ను కట్టగలుగుతాను, పన్ను కూడా కడతానయ్యా అని 20 ఇయర్స్ పన్ను కట్టాడండి. ఒక సంవత్సరం కాదు, 2 కాదు, 3 కాదు, 5 కాదు, 10 కాదు, 20 ఏళ్ళు కట్టిన తర్వాత సేల్ ప్రైస్ అంటే అమ్మడం జరిగింది. అదే మీకు చూపిస్తున్నాను. Non agricultural taxes form 1, form 2, 3A ఆ లాంగ్వేజ్ ఇప్పుడు కూడా ఇప్పుడున్న మండల ఆఫీసర్లు కూడా తెలియదండి. అది ఆ రోజుల్లో అంటే గత కాలం ఎప్పుడు నేను చెప్పేది 110 ఏళ్ళ స్టోరీ ఇది. ఆ అప్పట్లో ఉన్న పేపర్స్ నేను చూపిస్తున్నాను. అయితే అంత ఆ రకంగా ఉంటూ ఉన్న టైంలో ఈ మధ్య కాలంలో ఓ రంగనాథ్ అని ఆయన మధురానగర్లో నివాసం ఉంటాడు. ఈ మధ్య ఆ గతంలో కేటీఆర్ గారి ప్రభుత్వంలో, తెలంగాణ ప్రభుత్వంలో వరంగల్ సిపిగా ఆయన నియమితులు అయ్యాడు. కొంతకాలానికి ఆయన తీసేయడం జరిగింది. తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక మా రేవంత్ రెడ్డి గారు సీఎం గారు ఈయనను ఎన్నుకోవడం జరిగింది. ఎవరిని? రంగనాథ్ గారిని హైడ్రా కమిషనర్ అని. కానీ హైడ్రా అంటే ఏంటండి? ఆయన ఏమైనా ఆకాశం నుంచి ఊడిపడ్డా? ఆయన కూడా తల్లి గర్భంలో 9 నెలలు ఉన్నవాడే కదండి. నేను ఎలాగున్నానో మీరు ఎలాగున్నారో ప్రతి మానవుడు తల్లి 9 నెలలు మోస్తుందండి. మోసిన తర్వాతే మనము బయటకు వస్తాం. కాబట్టి మీరు అది మర్చిపోవద్దు. అట్లా మన పుట్టుకెంత ముఖ్యమో చావు కూడా అంతే ముఖ్యం. మన సాక్ష్యం అండి. సాక్ష్యం అంటే మనం జీవించే జీవితకాలం. పేదవాళ్ళ మీరు ఇల్లు కూల్చారు. ఎందుకు కూల్చారండి? వాళ్ళను అమ్మిన వాళ్ళు తప్పు కాదా? అలాగే గవర్నమెంట్, మీ గవర్నమెంట్ అనట్లేదు, పాత గవర్నమెంట్ వాళ్ళు, టీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళు పన్ను కట్టించుకున్నారు, కరెంట్ బిల్లు కట్టారు, మళ్ళీ బ్యాంకు లోన్ కూడా ఇచ్చిందండి. అయితే మీరు ఆ ఇల్లు కూల్చేశారు. ఇప్పుడు వాళ్ళందరూ రోడ్డు పైన పడ్డారు. రోడ్డు పైన పడ్డా బ్యాంకు వాళ్ళు ఊరుకోవట్లేదు. మాకు ఈఎంఐలు కట్టండి, కట్టమన్నప్పుడు వాళ్ళు ఎక్కడ కట్టాలండి? వాళ్ళు ఒక 10 మంది మటుకు ఈ బాధ తట్టుకోలేక వాళ్ళు ఉరేసుకొని చచ్చిపోవడం కూడా జరిగింది. ఇదంతా ఎవరు చేస్తున్నారు? ఎవరి వల్ల అయింది? మీ వల్ల కాదా రంగనాథ్ గారు? దయచేసి మీరు ఆలోచించండి. ఎప్పుడు కూల్చివేతలు కూల్చివేతలు కాదండి. పేదవాడు బాధపడుతుంటే చెరువు గట్టుకెళ్ళి ఇల్లు కట్టుకున్నాడు, గుడిసెలు వేసుకున్నాడంటే వాడు ఎంత పేదవాళ్ళైతే అక్కడ నివాసం ఉంటారండి. మీరు ఉండగలుగుతారా? మీరు మధురా నగర్లో ఉన్నారండి, మధురా నగర్లో ఉంటున్నారు. మీ నాన్నగారు 40 ఏళ్ళ కింద కొన్నారు అని మీరు చెప్తా ఉంటారు. కానీ మీది ఇల్లు బఫర్ జోన్లో లేదా? మీ ఇల్లు బఫర్ జోన్లో లేదా? మీ బుద్ధ భవన్ ఆఫీస్ బఫర్ జోన్లో లేదా? అది కూడా మీరు కూల్చండి. ఎందుకంటే మీరు మనము చెప్పే ముందు మన సాక్ష్యం మంచిగా ఉండాలండి. నేను నా ఇల్లు కూల్చుకున్నాను అబ్బా, ట్యాక్స్ కట్టిండొచ్చు, వాళ్ళు కూడా ట్యాక్స్ కట్టారు పేదవాళ్ళు. వాళ్ళైతే కటిక పేదవాళ్ళని తిండి తిప్ప లేక రూపాయి రూపాయి కూడబెట్టి ఆ ఇల్లు కట్టుకున్నారు, స్థలం కొనుక్కున్నారు. తర్వాత ఈ యొక్క మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఇల్లు కూల్చడం ఏంటి? తర్వాత వీళ్ళ రోడ్డున పడి కిరాయి ఇంట్లలో ఉండలేక చావలేక మళ్ళీ పూరి గుడిసెలు వేసుకొని జీవనం గడిపిస్తున్నారు. అయితే బ్యాంకు వాళ్ళు వాళ్ళను వదలడం లేదు. దయచేసి అర్థం చేసుకోండి సీఎం గారు, మీరు మంచి వాళ్ళే, కానీ ఈ హైడ్రా కమిషనర్ విధంగా మీరు చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన చేసిన క్రియలు పేపర్లో, న్యూస్లో ప్రతి మనిషికి తెలుసండి. దయచేసి మీ పేరు పాడవుతుంది సీఎం గారు, మీరు ఆలోచించుకోండి. అయితే దయచేసి ఇట్లాంటి మళ్ళీ మళ్ళీ మీరు మేము చెప్పకుండా మీడియా పరంగా నేను చెప్తున్నాను, దయచేసి వినండి. మీరు గతంలో కూడా ఈ రకంగా చేశారు, కానీ ఆయన కూల్చివేయగానే మాది డిపార్ట్మెంట్ వస్తుంది, మా కమిషనర్, మా పోలీస్ వస్తుంటే, సార్ పోలీస్ అంటే రక్షక భటులండి, పోలీస్ అంటే తెలంగాణ పోలీస్ అంటే ఆదర్శంగా ఉంది. కానీ మీరు చేసే పనులు ఇల్లు కూల్చడం బాలే సార్. మారండి, మారండి, మార్పులో మీలో రావాలి సీఎం గారు. ఇది మీకు విన్నవించుకుంటున్నాము. పేద ప్రజలు, ఎస్సీలు, మాదిగలు, ఎస్టీలు బతుకోదా అండి? బతుకోదా చెప్పండి? ఆ రోజుల్లో ఉన్న బాధలే మళ్ళీ పెడతా ఉన్నారు. దయచేసి అర్థం చేసుకోండి. చాలామంది బీసీలు, ఎస్టీలు కూడా ఇల్లును కూల్చివేశారు. ఇది జరగకుండా చూసుకోమని నేను జర్నలిస్ట్గా మీకు విన్నవించుకుంటున్నాను. మళ్ళీ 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 రిపీట్ కాకుండా చూడాలని సీఎం గారిని కోరుకుంటూ అందరికీ నమస్తే.